చాలామంది రైతులు అంటే ఫామ్ ఆయిల్లో మనం అంతర పంటగా ఏం వేస్తే బాగుంటుందని మనం చాలామంది అడగటం జరిగింది. ఇక్కడైతే మన ఒక రైతు అయితే కంది వేసినాడు. కంది కూడా బాగానే ఉంటుంది. ఇక్కడైతే అంటే ఇది రెండో సంవత్సరం అయిపోయింది ఫామ్ ఆయిల్ కాబట్టి వీళ్ళు కంది వేశారనమాట. ఈ కంది వేయటం వల్ల ఏంటంటే థర్డ్ ఇయర్లో మనకి కలుపు కూడా ఎక్కువ రాదనమాట. గడ్డి కూడా రాకుండా మనకి నీట్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. మనం కలుమందులు ఇవన్నీ కొట్టే బదులు మనం ఈ పంట వేసామనుకోండి, ఈ నీడకి మనకి గడ్డి వచ్చే అవకాశం లేదు. దాదాపు ఒక ఏడెనిమిది నెలలు మాత్రం మనకి గడ్డి రాదు. ఈ కంది అయిపోయే టైంకల్లా వర్షాకాలం అయిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా గడ్డి కూడా రాకుండా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు కంది బెస్ట్ అనమాట. కంది పంటని మరి థర్డ్ ఇయర్లో మీరు సాగు చేసినట్టయితే కలుపును కూడా మనం రాకుండా నివారించడానికి మనకి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ కంది మనకి కూలీలు దొరకరనుకున్నా కానీ మనం మిషన్తోనైతే కట్ చేసుకోవచ్చు అనమాట దీన్ని, కందిని. అది కూడా ఒకటి మనకి ఆ ఎడల్పు ఎటైతే సాళ్ళు ఉంటాయో ఆ సాళ్ళలోకి వెళ్ళి మనం ఈ కందిని కనుక పెట్టుకున్నట్టయితే మనకి మిషన్తో కట్ చేయడానికి ఈజీగా కూడా ఉంటుంది. ఇక్కడ చూసారుగా మనకి దాదాపు వాళ్ళు పది పన్నెండు ఎకరాలు దాంట్లో కూడా మొత్తం కంది వేశారనమాట. కంది కూడా నేను కూడా చూశాను, బాగుంది. ఫీల్డ్ అయితే విజిట్ చేశాను, చాలా బాగుంది కంది అయితే. మీరు కూడా థర్డ్ ఇయర్లో అయితే కంది వేసుకునే ప్రయత్నం అయితే చేయండి అనమాట. మీరు ఫస్ట్ ఇయర్లో అయితే ఇట్లా మిర్చి కూడా మీరు వేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో కూడా మిర్చి వేసుకోవచ్చు. ఇట్లా మీరు మిర్చి అయితే అంటే ఎక్కువ మిర్చి పండే ఏరియాలో అయితే మీరు ఇట్లా మిర్చి కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వేసుకోవచ్చు. థర్డ్ ఇయర్ మళ్ళీ కంది వేసుకోండి. ఇది చూడండి మళ్ళీ పత్తి, ఇది ఆల్రెడీ నాదే ఫీల్డ్, ఆల్రెడీ నేను పత్తి అయితే టూ ఇయర్స్ వేసాను. థర్డ్ ఇయర్లో అయితే కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ మీరు అందుకనే థర్డ్ ఇయర్లో కంది వేసుకోండి బెటరు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఇక్కడ చూసారా కొంత సత్తుపల్లి ఏరియాలో వరి కూడా వేసారనమాట. చాలామంది రైతులు వరి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇది చూసారా మొక్కజొన్న, మొక్కజొన్న కూడా వేసుకోవచ్చు. మొక్కజొన్న తర్వాత మీరు పల్లి, పల్లి తర్వాత అనేక రకాల పంటలు అయితే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో వేసుకోవచ్చు. ఇంకొకటి మీరు పంట వేసే ముందు ఇలా అయితే మీరు మట్టలు నరికేయద్దు. చాలామంది చూసారా అడ్డం వస్తున్నాయని అది కూడా సగానికి సగానికి నరికేశారనమాట. అంటే ఏదైనా మనం ఒకటి రెండు మట్టలు తీయాల్సి వస్తే ఆ బొత్తకి దగ్గరకంటూ తీయాలి. అంత మనము కొయ్యల లెక్క అస్సలు ఫామ్ ఆయిల్లో మట్టలు నరకొద్దు. నరికినా కానీ మనం ఏదైనా కింద ఏదైనా ఒకటి రెండు వేస్ట్ మట్టలు, కొద్దిగా ఎండిపోయిన మట్టలు, మొండి మట్టలు అట్లాంటివి ఏమన్నా ఉన్నా మనం బొత్త దగ్గరకంటూ నరకాలి. ఇట్లా కొయ్యలు కొయ్యలు అస్సలు కూడా మనం ఫామ్ ఆయిల్లో నరకూడదు. దానివల్ల మళ్ళీ ఆ కొయ్యలు అట్లనే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల అసలు అట్లా మట్టలు తీసేసిన ఆ ఫామ్ ఆయిల్కి ఇబ్బంది అనమాట. పామ్ ఆయిల్లో అట్లా తీయటం చేయొద్దు అనమాట పంట వేసినా కానీ. తర్వాత ఇంకొకటి, మనం ఇట్లా కట్టకూడదు అనమాట ఫామ్ ఆయిల్లో. ఎప్పుడు కూడా ఫామ్ ఆయిల్లో ఇలా మనం తాళ్ళు పెట్టి కట్టి వ్యవసాయం చేయొద్దు అనమాట. దాన్ని ఫ్రీగా వదిలేయాలి, ఏం కాదు. మనం ఒక అడుగు రెండు అడుగులు లేనంత మాత్రాన ఏమీ కాదు.